మీనరాశి జాతకులు దాన ధర్మాలు చేయడానికి అన్ని వేళల్లోనూ సిద్ధంగా ఉంటారు దాన ధర్మాలు చేయడంలో వారు అగ్రస్థానంలో ఉంటారు అందుకనే మీనరాశి వారిని కరుణామయులుగా పిలుస్తారు మీనరాశికి గురుడు అధిపతి అందువల్ల గురుడు ప్రభావంతో మీనరాశి వారు చాలా సున్నితంగా ఉంటారు వారు ఎవరికి చెడు చేయరు బాధ పెట్టరు ఆఖరికి శత్రువులను కూడా మిత్రులుగా భావించి వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు వారు తమకు కావలసిన వారి కోసం ఏదైనా చేయగలరు ఏదైనా ఇవ్వగలరు తుదకు అవసరమైతే తమ ఆస్తిని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటారు మీనరాశివారు అందుకనే దాన ధర్మాలు చేయడంలో కర్ణుడిని ఫాలో అవుతారు ఈ మేనరాశి జాతకులు